మార్చి ఒకటో తారీఖున తిరుపతి జిల్లా ఆటో కార్మికుల మహాసభని గంధమనేని శివయ్య భవన్లో జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఆటో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఆ మహాసభలో చర్చించి ఏదైతే ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు జరుగుతున్న నష్టం ఏదైతే ఉందో దాన్ని భర్తీ చేయాలని చెప్పని, అదేవిధంగా ర్యాపిడో ర్యాపిడో వల్ల ఆటో కార్మికులకి జీవనోపాధి అయోమోగోచరముగా పరిగణబడుతోంది. ఇంకో పక్కన ఆర్టీఓలతో ట్రాఫిక్ పోలీసులతో చాలా ఇబ్బంది పరిస్థితి వస్తూ ఉంది. ఏదైతే లోకేష్ బాబు పాదయాత్రలు చెప్పినారో ఆటో కార్మికులకు కూడా బిల్డింగ్ వర్కర్స్కి ఏదైతే కార్పొరేషన్ ఉందో ఆ కార్పొరేషన్ కూడా బిల్డింగ్ ఆటో కార్మికులు పెడతామని చెప్పి అధికారం రాకముందు పాదయాత్రలు చెప్పినటువంటి లోకేష్ బాబు ఇప్పుడు రెండేళ్ళుగా వస్తున్న ఒక్కరోజు కూడా ఆటో కార్మికుల గురించి మాట్లాడలే. వాహన మిత్ర కూడా ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కలిగిందో వాళ్ళందరూ కూడా వాహన మిత్ర ఇవ్వాలని చెప్పని అనేక సంక్షేమ పథకాలు ఆటో కార్మికులు సంక్షేమ ఇవ్వాలి సమజేయాలని చెప్పని రేపు జరగబోయే ఒకటి తరగతి జరగబోయే మహాసభలో చర్చింపబడుతుంది. మూడు సంవత్సరాల పాటు ఆటో కార్మికుల సమస్యలపైన నిరంతరం పోరాటం చేసినటువంటి ఏఐటీసీ అనుబంధ సంఘం ఆటో కార్మికులు సమస్యల కోసం పోరాటం చేయడానికి ఒక రూపకల్పన చేయబోతుంది. కావున ఈ జిల్లాలో ఉండేటువంటి ఆటో కార్మికులందరూ కూడా ఈ మహాసభకి తరలిరావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మార్చి ఒకటో తేదీన తిరుపతి జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ రెండవ ప్ర మహాసభని తిరుపతి గంధమనేని శివయ్య భవన్లో ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈ మహాసభలకి హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు అనేక హామీలన్నీ ఇచ్చారు. ఏదైతే ఈరోజు సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డును ఆటో డ్రైవర్లు కూడా కల్పిస్తామన్నారు. అదేవిధంగా లైసెన్స్ కలిగిన ప్రతి డ్రైవర్కి కూడా బ్యాంకుల ద్వారా రుణాలు ఇస్తామని చెప్పినారు. ఏవైతే సమ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు ఇచ్చారో హామీలన్నింటినీ కూడా విస్మరించి ఈరోజు ఆటో డ్రైవర్ల పైన విచ్చలవిడిగా పోలీసుల ద్వారా, ఆర్టీఓ ద్వారా ఫైన్ లేపించి విచ్చలవిడిగా డబ్బు వసూలే ప్రధానంగా చేస్తున్నారు. ఇవన్నీ కూడా జరగబోయే మహాసభలో చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చే హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి కూడా ఇది మహాసభల సందర్భంగా తీర్మానం చేయబోతున్నాం.